Hi friends, welcome to Aasrithaa's Creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనము పసుపు హార్వెస్ట్ చూసాము. ఇప్పుడు pasupunu ఎప్పుడు పెడితే పురుగు పట్టకుండా చక్కగా వస్తుంది, అదేవిధంగా పాత మట్టిని ఫర్టైల్గా ఎలా చేసుకోవాలి, పాత మట్టిని వాడుతూ మనము pasupunu ఎలా పెంచుకోవచ్చు, అదేవిధంగా ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అవంతా కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా పాత మట్టిని అడుగున అలాగే ఉంచేసానండి, ఎందుకంటే కిందంతా ఇసుక వేసి పెడతాను నేను ప్రతి కుండీలో కూడా, అందుకని మళ్ళీ దాన్ని పడేయకుండా అలాగే పెట్టేశాను. ఆ తర్వాత కిచెన్ వేస్ట్ వేసేసాను. ఒక 2 డేస్ కిచెన్ వేస్ట్ అంతా వేసాను. ఒక లేయర్ అలా వేసిన తర్వాత పైన మట్టితో కప్పేశాను. ఇలా పాత మట్టిని వాడి ఇలా మనం కిచెన్ వేస్ట్ ఇంకా ఏమేమి వేస్తానో గమనించండి. ఇవన్నీ వేయడం వల్ల ఫర్టైల్గా అంటే సారవంతంగా ఎలా పాత మట్టిని మనం తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఆ తర్వాత ఒక బ్రౌన్ బ్యాగ్ వేసేసానండి, అది పేపర్ బ్యాగే. అదేవిధంగా నేను ఈ కుండలో ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకున్నాను కిచెన్ వేస్ట్తోనే. ఇక్కడ కొబ్బరి చిప్పలు తీసేస్తున్నాను కదా, కొబ్బరి పాడై ఉంటుంది కదా, ఆ పాడైన కొబ్బరి ప్లస్ ఆ చిప్ప అంతా కలిపి వేసేసాను. ఇప్పుడు మనము కొబ్బరి అంతా ఫర్టిలైజర్ అయిపోయి ఉంటుంది, ఆ చిప్పలు అనేది పక్కన తీసి పెట్టేయచ్చు. వాటిల్ని మనము ఏదైనా పెద్ద పెద్ద కుండీల్లో అడుగు బాగానే వేసుకుంటే తక్కువ మట్టితో కుండీ నిండుతుంది, అందుకోసం అలా పక్కన వేసేసాను. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ మట్టితో కప్పేసానండి. ఇలా వేసుకుంటూ మనము ఈ కుండీనైతే నింపేయాలి. అదేవిధంగా ఫ్లవర్స్ ఇక్కడ చూడండి, రోజు నేను పూజకు వాడే పూలన్నీ ఒక బుట్టలో వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఆ పూలన్నీ వేశాను. ఆ ఫ్లవర్స్ కూడా మంచిగా ఫర్టిలైజర్గా బాగా పనిచేస్తాయండి. ఆ తర్వాత మళ్ళీ మట్టేశాను. ఇక్కడ చూసారు కదా, పసుపు మనము తీసాం కదా, ఆకులు అవి ఎండాకులు ఎంత మంచి వాసన వస్తున్నాయో అసలు. ఎండిపోయినా సరే ఆర్గానిక్గా పండిన పసుపుకి మామూలుగా ఫర్టిలైజర్స్ అంతా వాడి పండించిన పసుపుకి ఎంతో డిఫరెన్స్ ఉంటుందని దీన్ని బట్టే తెలిసిపోతుందండి. అంత మంచి వాసన వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసారంటే రైతు నేస్తం వానపాములండి. ఈ మట్టిలో చూడండి వానపాములు ఎంత మంచిగా ఉన్నాయో. ఆ తర్వాత నేను పశువుల ఎరువు అయితే వేస్తూ ఉన్నానండి. పైన పశువుల ఎరువు వేసిన తర్వాత కొద్దిగా ఇలా గట్టిగా అదుముతూ ఉన్నాను. మనం ఇంత పైకి వేసాం కదా, ఎలా మొక్కలు పెట్టుకోవాలా అని అనుకుంటున్నారేమో. ఒక 20 డేస్ అలా అయిపోయిన తర్వాత చూడండి మట్టి ఎంత కిందికి వెళ్ళిపోతుందో.
ఎందుకంటే ఈ ఫ్లవర్స్ కానీ మనం కింద వేసిన కిచెన్ వేస్ట్ కానీ అవంతా కూడా ఫర్టిలైజర్గా రెడీ అయిపోయి కుండీలో మట్టి అంతా కిందికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వేపపిండి కూడా వేసుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర లేదనేసి పసుపు పెట్టేటప్పుడు వేసుకుందామని అలా వదిలేసాను. మనము పసుపు హార్వెస్ట్ చేసాం కదండి, నల్ల పసుపు, పచ్చ పసుపు. ఎక్కడ ఒక చిన్న పురుగు కానీ దానికి ఎలాంటి హోల్స్ కానీ లేకుండా చాలా బాగా వచ్చింది. అదేవిధంగా ఈ పసుపుని ఇసుకలో పెట్టి పెట్టాం కదా, తొందరగా నల్ల పసుపు అయితే ఇలా ఆకులు వచ్చేసాయండి. నల్ల పసుపుకు తొందరగా ఆకులు వచ్చాయి. మామూలు పసుపుకు చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అయ్యి ఉన్నాయి అప్పటికే, కానీ అదైతే లీవ్స్ అయితే రాలేదు దాని నుంచి. ఇప్పుడైతే నేను ఈ వేపపిండిని అయితే చల్లుతూ ఉన్నాను. మీరు చూసారు కదా అప్పుడు ఎంత పైకునిందో ఈ కుండీలో మట్టి, ఇప్పుడు ఎంత కిందికి పోయిందో. అదేవిధంగా ఇక్కడ ఆకుకూరలు కూడా వచ్చేసాయండి. మీరు గమనిస్తే మనకు చాలా బెనిఫిట్స్ ఉండే అటిక మాడాకు అంటాము దీన్ని. ఇది కిడ్నీ సమస్యలు రాకుండా చాలా కాపాడుతుంది. అలాంటి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఆకుకూర అయితే ఇక్కడ మీరు గమనిస్తే కనిపిస్తుంది. నేను దాన్ని డిస్టర్బ్ చేయకుండా పసుపు పెడదామనేసి నిర్ణయించుకున్నాను. ఎందుకంటే దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పసుపు పెరిగే లోపల మనము చాలాసార్లు ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. అటిక మాడాకునే పునర్నవ అని కూడా అంటారు. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇక్కడ గమనిస్తే ఎంత లూజ్గా ఉందో చూసారు కదా సాయిల్. ఈ విధంగా మనము ఎప్పుడైనా సరే పసుపు పెట్టేటప్పుడు కుండీలు నింపుకొని ఆ తర్వాత పసుపును నాటామనుకోండి, చాలా చక్కగా పెరుగుతుంది. ఎలాంటి పురుగులు లేకుండా మంచి క్వాలిటీతో మనకు పసుపు అనేది వస్తుందండి. అదేవిధంగా కింది వైపు హోల్స్ వేసిన డబ్బాను నేను ఈ మట్టిలో పెట్టి ఉంచుతూ ఉన్నాను. ఇంతకు ముందు కూడా నేను అలాగే చేశాను. దాంట్లో మనము కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటే దాని నుంచి వచ్చే లిక్విడ్స్ అంతా మొక్కలకి చక్కగా ఫర్టిలైజర్ అందుతుంది. డైలీ మనము ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా చక్కగా దాని నుంచి వచ్చే ఫర్టిలైజర్ అనేది చాలా బాగా వేర్లకు డైరెక్ట్గా అందే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ పసుపు కొమ్ములను తీసి ఒక్కొక్కటి మట్టిలో పెడుతూ ఉన్నాను. ఇక్కడ పచ్చ పసుపునైతే పెడుతూ ఉన్నాను, నల్ల పసుపును వేరే కుండీలో పెడతాను. అదేవిధంగా పసుపు బాగా ఊరాలంటే మే నెలలో పెట్టాలని చెప్తారండి. మనము అంటే పసుపు నాటుకోవడం అనమాట. ఇది చాలా పెద్ద కుండీ కదా, 4-5 కొమ్ములు దీంట్లో పెట్టేస్తూ ఉన్నానండి. మామూలుగా ఫ్రూట్స్ తెస్తారు కదా, ఆ బాక్స్ అన్నమాట.
ఈ బాక్స్లో నాకు మామిడి పళ్ళు వచ్చాయి లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు సంవత్సరము. దాన్ని నేను ఇలా ఏదో ఒక మొక్కలు పెంచుకోవడానికి యూజ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ టైం కూడా పసుపే పెట్టాను, మీరు చూసారు కదా. పసుపు కూడా ఎంత మంచిగా వచ్చిందో, ఎక్కడ పురుగు పట్టడం కానీ పాడవడం కానీ ఏమీ జరగలేదు. ఈ విధంగా 4-5 కొమ్ములు దీంట్లో పెట్టేశాను. ఆ తర్వాత వేరే వేరే కుండీల్లో అయితే పసుపును నాటేశాను. ఈ ఆకుకూరలను కూడా నేను డిస్టర్బ్ చేయకుండా అలాగే పెట్టాను. పసుపు పెరిగే లోపల మనము చాలాసార్లు ఆకుకూరలను పెంచుకోవచ్చు. వీటి వల్ల పసుపుకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మెంతులు కానీ ఆవాలైనా సరే చల్లుకున్నామంటే చక్కగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈజీగా గ్రో అయిపోతాయి. పసుపు పెరిగేటప్పటికి మనము 4-5 సార్లు అయినా సరే ఆకుకూరల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. పసుపు ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ అంతగా గ్రో అవ్వదు, అంటే ఎండ సరిగ్గా పడదు కదా వీటిపైన. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఉండేవంతా నల్ల పసుపు కొమ్ములండి. వాటిల్ని నేను వేరే కుండీలో పెడతాను. అలాగే పచ్చ పసుపునంతా కూడా ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఈ విధంగా అంత పసుపు కొమ్ములనంతా కూడా మనము పెట్టుకున్నామంటే చక్కగా గ్రో అవుతాయి. ఒకే పసుపు కొమ్మును కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కదా, అందుకని పెట్టేశాను. మనము హార్వెస్ట్ చేసినట్టు అన్నీ కాకుండా కొన్ని పక్కన పెట్టేసుకొని మిగిలినటి అంతా నేను ఈ మట్టిలో పెట్టేశాను. ఈ విధంగా అయితే పసుపు కొమ్ముల్ని నాటుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే ఇలా చిలకరించుకోవాలండి. మనకు ప్రతిరోజు ఎక్కువ ఎక్కువ అవసరం లేదు, ఇవి పెరిగే వరకు కొద్ది కొద్దిగా ఇస్తే సరిపోతుంది వాటరు. అదేవిధంగా ఇంకో కుండీలో కూడా సేమ్ ప్రాసెస్లో మట్టి నింపుకునేసాను. 20 డేస్ బిఫోరే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. అంటే పసుపు హార్వెస్ట్ చేస్తూనే ఈ కుండీలంతా ఇలా కిచెన్ వేస్ట్ మట్టి కౌడంగ్తో నింపేసి ఇలా పెట్టుకున్నాను. చక్కగా మనకు మొక్కలు పెట్టుకోవడానికి అనువుగా సారవంతమైన మట్టి అయితే రెడీ అయిపోయింది. దాంట్లోనే ఇప్పుడు నేను పెడుతూ ఉన్నాను. ఇవి నల్ల పసుపు మొక్కలండి. గమనించారు కదా, ఆకు మధ్యలో నల్లగా ఉంటుంది చార, అది మాత్రం నల్ల పసుపుది. అదే పచ్చ పసుపు అయితే ఆకు మధ్యలో నార్మల్గా ఉంటుంది, నల్లగా ఉండదు. ఈ విధంగా రెండు కుండీల్లోనూ పసుపులు అయితే నేను నాటేశాను. ఈ నల్ల పసుపు 3-4 సంవత్సరాలుగా ఉందండి నా దగ్గర. అందువల్లే మనము కట్ చేసినప్పుడు లోపల బ్లూగా కనిపించింది. ఈసారి పసుపునైతే నేను హార్వెస్ట్ చేయకుండా అలాగే ఉంచాలని నిర్ణయించుకున్నాను. మంచిగా అవే మళ్ళీ గ్రో అవుతూ ఉంటాయి ఆకులు ఎండిపోయిన తర్వాత. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.